Poultry farmers అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం చూస్తున్న చిక్స్ PPF HATCHERIES నుండి Prakasam district farmer five thousand one hundred broiler chicks తీసుకున్నారు. ఈ ఫార్మర్ బ్రూడింగ్ చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు, కానీ బొగ్గుల బ్రూడింగ్ యూజ్ చేస్తున్నారు. బొగ్గుల బ్రూడింగ్ కాకుండా గ్యాస్ బ్రూడర్స్ కానీ ఎలక్ట్రిక్ బ్రూడర్స్ కానీ వాడాలి. బొగ్గుల బ్రూడింగ్ వాడడం వలన వాటి నుండి వచ్చే పొగ వలన చిక్స్లో డిసీజెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బొగ్గుల బ్రూడింగ్ వాడకూడదు. మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉన్నా కానీ కోడి పిల్లలు పెంచే విధానం కూడా తెలుసుంటే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్లో చాలా బాగా అభివృద్ధి చెందుతారు. అండ్ ఖచ్చితంగా కంపెనీ ఫీడ్ వాడితేనే బర్డ్స్ బాడీ వెయిట్ చాలా బాగా వస్తుంది. మీరు ఏ కంపెనీ ఫీడ్ వాడినా కానీ ఫ్రీ స్టార్టర్, స్టార్టర్, ఫినిషర్ ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. అలా కాకుండా వేరు వేరు కంపెనీస్ ఫీడ్ వాడడం వలన చిక్స్ గ్రోత్ పైన ఎఫెక్ట్ పడుతుంది, అందువల్ల మొటాలిటీ అవుతుంది. కాబట్టి చిక్స్కి ఒకే కంపెనీ ఫీడ్ వాడాలి. అండ్ అలాగే హ్యాచరీ వాళ్ళు చెప్పే మెడిసిన్ షెడ్యూల్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాలి, లేకపోతే చిక్స్ గ్రోత్లో అప్ అండ్ డౌన్స్ వస్తాయి. కాన్సన్ట్రేట్ ఫీడ్ తయారు చేసుకునే వారికి మా కంపెనీలో పౌల్ట్రీ మేజ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ అలాగే పౌల్ట్రీ ఎక్విప్మెంట్స్ అండ్ బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా లభిస్తాయి. ఇంకా మా కంపెనీలో బాయిలర్ బ్రీడ్కి సంబంధించిన C P, Vimala, Suguna and Japfa companies feed కూడా అవైలబుల్ ఉంటుంది. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా VENCOBB four thirty Y broiler chicks కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్ని సంప్రదించండి. మా PPF HATCHERIES టీమ్ మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎప్పుడు మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి ఆల్లో ఉంచండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from P P F E group of companies.